సోమిరెడ్డికి పెద్ద డౌట్ వచ్చింది. 60 ఏళ్లున్న కాకాని జైల్లో ఉన్న ఆయన మీసం నెరవకపోవడం ఏంటబ్బా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు చంద్రమోహన్ రెడ్డి. కాకాని మీసం తెల్లబడకపోవడంపై రీసెర్చ్ చేయాలంటున్నారు ఆయన.
అక్రమ మైనింగ్ కేసులో అరెస్టైన వైసీపీ నేత కాకాణి గోవర్ధన్ రెడ్డి జైలుకు వెళ్లి నెలన్నర దాటింది. 45 రోజులకు పైబడి నెల్లూరు జైల్లోనే రిమాండ్ ఖైదీగా ఉన్నారు కాకాణి. జైల్లో ఉన్న కాకాణిపై టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సెటైర్లేశారు. జైల్లో ఉన్నప్పటికీ కాకాణి గడ్డం మీసం నెరవలేదు అన్నారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. ఇన్ని రోజులు జైల్లో ఉన్న వ్యక్తి మీసం తెల్లబడకపోవడంలో రహస్యమేంటో తనకు తెలియాలి అంటున్నారు సోమిరెడ్డి.
అందరికీ ఆశ్చర్యంగా ఉంది. 60 రోజులైనా ఆ మీసాలు మాత్రం నల్లంగానే ఉన్నాయంట. మామూలుగా జైల్లో రంగులేనిరంట. దాని మీద కూడా ఒక రీసెర్చ్ చేసి ఇంకొక పిహెచ్డి, ఇప్పుడు ఆల్రెడీ ఒక పిహెచ్డి తీసుకున్నాడు, ఏం చేశాడో మనకు తెలియదు, కానీ ఇంకో పిహెచ్డి కూడా ఆయన డాక్టరేట్ ఇచ్చే అవకాశం ఉంది. మీసాలు 65 ఏళ్ళు పైన పడిన వ్యక్తులు 2 మాసాలు మీసాలు నరవలేదు, ఎట్ట నరవలేదు అనే దాని మీద రీసెర్చ్ కానీ చేస్తే, ఆయన మీసాలు కానీ కట్ చేసి తీసి టెస్ట్ చేస్తే డెఫినెట్గా ఆయనకి మళ్ళీ ఇంకో పిహెచ్డి వచ్చే అవకాశం ఉంది.
జైల్లో గడ్డానికి మీసానికి కలర్ వేసుకునే వెసులుబాటు ఉండదని, అయినా ఆ మీసాలు నల్లగా ఎందుకున్నాయని అనుమానం వ్యక్తం చేశారు చంద్రమోహన్ రెడ్డి.